హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో చూసారా, ఇదేం కూర అనుకుంటున్నారా? పుట్టగొడుగుల కూర అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో దొరికే వాళ్ళకి దొరుకుతూ ఉంటాయి ఇవి, దొరకని వాళ్ళకి అస్సలు దొరకవు. ఇవి కూడా మన కంటికి కాక కనిపించాలే కానీ అదృష్టం ఉండాలి ఇవి కూడా మనకు దొరకడం అనేది. చాలామందికి దొరకవు కదా ఇవి, దొరికే వాళ్ళకి దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ నాకు కూడా మా నాన్నకు దొరికినాయి. ఇంకా మా నాన్న మా కోసం అని పంపించిండు. ఇంకా వీటితో నేను మా పల్లెటూరు స్టైల్లో కూర అయితే చేస్తున్నాను. మీరు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు గినక దొరికితే గినక ఒకసారి ఇలాగా ట్రై చేయండి. అలాగే మీరు ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా చేసుకొని రైస్, చపాతీ, రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుంది. మనకు మామూలుగా బయట దొరికే కంటే ఇవి మనకు ఈ దొరికినోటి పుట్టగొడుగులు చాలా బాగుంటాయి. ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలు చూసి. ముందుగా పల్లీలు కడాయి పెట్టుకొని పల్లీలు ఒక రెండు స్పూన్లు వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. పల్లీలు వేగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు కూడా ఆ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త ఏడెనిమిది కన్నా వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలాగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా కడాయి పెట్టుకొని ధనియాలు ధనియాలు వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే ధనియాలు కూడా కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు వేయించిన తర్వాత ధనియాలు పక్కన పెట్టుకొని ఈ మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లైనా దంచుకోండి. ఈ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం లాస్ట్లో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదారన్న వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొడి బాగుంటుంది ఈ పుట్టగొడుగులేకి ఈ పొడి. ఇవి చూసారా పుట్టగొడుగులు ఇవి ఇవి మా అమ్మ ఆల్రెడీ పసుపు ఉప్పు వేసి కాస్త వే ఉడికించుకొని పంపించింది.
ఉడికించే ఇట్లాగా కొంచెం సెగ చేసి పంపిస్తారు కదా, పసుపు ఉప్పు వేసి అలాగా పంపించింది బాక్స్లో. ఇప్పుడు నేను కూర చేస్తున్నాను అవి. ఎందుకంటే అట్లా అట్లే పంపిస్తే నే కొంచెం బాగుండవు, చెడిపోతాయి. అందుకని ఇలా ఆవిరేసి పంపిస్తే బాగుంటాయండి. పసుపు ఉప్పు వేసి ఆవిరేసి ఇట్లా పంపిస్తే బాగుంటాయి. మనం దూరంగా ఉండే వాళ్ళకు ఇలాగ పంపిస్తే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇలాగ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే చిన్న మీడియం సైజు ఆనియన్ వేసుకొని ఈ పోపు అనేది కాస్త వేగనివ్వాలి. పోపు కాస్త వేగిన తర్వాత రెండు టమోటాలు, ఎర్రగా ఉండే టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటాలు కూడా వేసుకొని ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకొని, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇలాగా మూత తీసి మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ టమోటాలు మనకు మెత్తగా ఉడకనివ్వాలి. టమోటాలు చూసారా, ఈ విధంగా మనకు కొంచెం బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం పొడి వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ కారం పొడి వేసుకోవాలి. అంటే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం పొడి. ఇలాగా ఈ మనము చూసి వేసుకోండి. ఎందుకంటే కొంచెం కారం ఉంటే స్పైస్గా బాగా కారంగా తినే వాళ్ళైతే కారం ఎక్కువగానే వేసుకోండి పొడి. తక్కువ తినేవాళ్ళు అనుకుంటే కారం తక్కువగానే వేసుకోండి పొడి. ఈ పొడి అనేది ఆయిల్ బాగా వేగనివ్వాలి. కొంచెం బాగా మగ్గనిస్తే బాగుంటుంది. ఈ పొడి ఇలాగా ఆయిల్లో బాగా వేయించిన తర్వాత మనం తర్వాత పుట్టగొడుగులు వేసుకోవాలి.
ఇలాగా పుట్టగొడుగులు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనము వాటర్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఈ మసాలా అనేది పుట్టగొడుగు కలిసేలా బాగా కలుపుకొని వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోకండి, మరి బాగుండదు. ఒక గ్లాస్న్నర వాటర్ వేసుకోండి, బాగా గుజ్జు గ్రేవీలాగా బాగుంటుంది. ఇవి ఉడికేదానికి కూడా పెద్దగా టైం పట్టదు, పుట్టగొడుగులు తక్కువ టైమే పడుతుంది. ఆల్రెడీ నాకు మా అమ్మ ఇట్లాగా ఆవిరి చేసి పంపించింది కాబట్టి కొంచెం ఉడికించే పంపించింది. ఇంకా నేను కూడా ఇవి ఎక్కువసేపు ఉడికేదానికి కూడా టైం పట్టదు, తక్కువ టైమే పడుతుంది. ఇంకా మామూలుగా అయితే మనం ఉడికించుకోవాలంటే తక్కువ టైమే పడుతుంది, ఎక్కువ టైం అస్సలు పడదు. ఇప్పుడు ఈ పుట్టగొడుగులు తక్కువ టైమే పడుతుంది. ఇలాగా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకొని ఇంకా ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం కల్లుప్పు వేసుకొని లాస్ట్లో రుచి చూడండి. ఏమైనా తక్కువ అనిపిస్తే ఇలా కల్లుప్పు వేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇలాగా మూత తీసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకు పుట్టగొడుగుల కూరకు ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇది. ఇవి గినక దొరికిన వాళ్ళకైతే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దొరకడం అనేది చాలా అదృష్టం అనేది కూడా ఉండాలండి. ఇవి దొరికే వాళ్ళకి దొరుకుతూ ఉంటాయి, కానీ మనము కొంతమంది ఎంత విత్తులు అడిగినా కూడా ఇవి దొరకవు. ఇవి దొరకాలని కూడా అదృష్టం అనేది ఉండాలి.
మీరు ఎంతమంది తిన్నారో ఇలాంటి పుట్టగొడుగుల కూర ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఇది అండి మేము మా పల్లెటూరు స్టైల్లో ఇలాగ చేసుకుంటాము పుట్టగొడుగుల కూరకు. ఎక్కువగా మేము రైస్లేకి, రాగి సంగట్లేకి చేసుకుంటాము, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు.